Hello friends, hi అండి. ఈరోజు మన రెసిపీ సింపుల్గా ఎగ్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఎగ్గుతో దమ్ బిర్యానీ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది కదా, ఇలా ఈజీగా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా బౌల్ తీసుకొని ఇందులో 2 గ్లాసుల బాస్మతి బియ్యం తీసుకుంటున్నాను. ఇక్కడ నార్మల్ బియ్యం కూడా వాడుకోవచ్చు. ముందుగా బియ్యాన్ని 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. తగినన్ని నీళ్లు పోసి మూత పెట్టేసుకొని ఒక 30 నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీదకి ఒక గిన్నె తీసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక పావు నూనె పోసుకుంటున్నాను. ఓ ఇంచు దాల్చిన చెక్క, 5 లవంగాలు, 1 స్టార్ పువ్వు, 4 యాలకులు, కొంచెం సాజీరా, కొంచెం బగారా పువ్వు, 4 బగారాకులు వేసుకొని 7-8 మిరియాలు కూడా వేసుకుంటున్నాను. ఒక్కసారి కలిపేసుకొని 2 సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలని వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా గోలుతాయి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలిపేసుకోవాలి. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవాలి. 2 చిన్నగా కట్ చేసిన టమాటాలని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం కలుపుకొని టమాటాలు మగ్గే వరకు మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఇలా టమాటాలు మగ్గిన తర్వాత 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకొని కలిపేసుకోవాలి. ఇందులోకి ఒక చిన్న కప్పు గడ్డ పెరుగు వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ని ఒక్కొక్కటి గిన్నెలోకి వేసుకోవాలి. ఇక్కడ నేను 6 ఎగ్స్కి ఘాట్లు పెట్టుకొని తీసుకుంటున్నాను. ఇవి మెల్లగా కలిపేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మెల్లగా కలిపేసుకోవాలి. మూత పెట్టేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఇప్పుడు చూద్దాము. మసాలాలో ఎగ్స్ ఫ్రై అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటి వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా మిగిలిన గ్రేవీలోకి 3 గ్లాసుల నీళ్లు తీసుకుంటున్నాను. 2 గ్లాసుల బాస్మతి బియ్యానికి 3 గ్లాసుల నీళ్లు తీసుకుంటున్నాను. ఒక స్పూన్ సాల్టు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇక్కడ ఏ గ్లాస్ తోటి బియ్యం తీసుకుంటున్నామో అదే గ్లాస్ తోటి నీళ్లు కూడా తీసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఎసరు వచ్చేదాకా మూత పెట్టేసుకోవాలి. మూత తీసి చూద్దాము. ఎసరు వచ్చిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి.
ఒకసారి అడుగు నుండి ఈవెన్గా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని 80% ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఇలా ఉడికిన తర్వాత ఒక నిమ్మకాయ రసాన్ని పిండేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని రైస్ మీద ఒక్కొక్కటి పెట్టేసుకోవాలి. మంట సిమ్ములో పెట్టేసుకొని ఇప్పుడు పూర్తిగా అన్నం ఉడికే వరకు మూత పెట్టేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఇప్పుడు చూద్దాము. మన సింపుల్ ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే ఈ ఎగ్ బిర్యానీ ఇలా ఈజీగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.